అందరికీ welcome to my channel NANI's HEALTHY COOKING ఛానల్లో ఈరోజు మనం హెల్తీగా ఒక రోటీ అయితే చేసుకుందాం. రోటీ చేసుకోవటానికి అరకప్పు పిండి తీసుకోవాలి. దాంట్లోకి మనం పీల్ తీసుకున్న క్యారెట్, బీట్రూట్ ముక్కలు కట్ చేసుకొని మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసుకునేటప్పుడు చిన్న ముక్కలు కట్ చేసుకొని ఘాటు కోసం మనం కారం కారంగా ఉండటానికి ఒక్క పచ్చిమిర్చి అయితే వేసాము. చిన్నపిల్లలైనా ఎవరైనా తినటానికి వీలుగా మనం ఒక గుప్పెడు మునగాకు కూడా వేసాము. మునగాకులో ఎన్ని పోషక విలువలు ఉంటాయో మీ అందరికీ తెలుసు కదా. దాని విలువలు చెప్పాలంటే ఒక రోజంతా సరిపోదండి. మెడిసినల్ ప్లాంట్ అది, మనకి అమృతవల్లి లాంటిది. కాబట్టి మునగాకులో చాలా విటమిన్స్, పోషకాలు చాలా మనకి విలువైనవి మన బాడీకి అందించడానికి మునగాకు ఉపయోగపడుతుంది. కాబట్టి మనం ఒక గుప్పెడు మునగాకు కూడా వేసుకున్నాము. ఆయిల్ వాడకుండా బటర్తో మనం ఈ పిండి అయితే కలుపుతున్నాము. అప్పుడు మనకి చాలా క్రిస్పీగా ఉంది. గమనించారో లేదో వాటర్ అయితే అసలు వేయలేదండి. మనకు బీట్రూట్ క్యారెట్లో ఉన్న రసమే దానికి సరిపోతుంది. ఒక గుప్పెడితో మునగాకు వేసుకున్నాం కదండి. మనం అరకప్పు గోధుమ పిండి వరకే తీసుకున్నాము. అవి ఆడించిన గోధుమలు కాబట్టి ఇంకా హెల్తీగా ఉంటుంది. అవన్నీ వేసి మిక్సీ చేసుకొని వాటర్ అయితే వాడకుండా వాటిలో వచ్చిన వాటర్తోనే మనమైతే కలిపాము. 3 చపాతీలు అయితే అవ్వడానికి ముద్దలైతే ప్రిపేర్ చేస్తున్నాం కదా. ఎంతో కలర్ఫుల్గా ఉంది. బ్లడ్ కూడా అంతే పడుతుంది, బాడీకి కూడా అంతే మేలు చేస్తుందండి. మనం బటర్తోనే ఆ చపాతీ అయితే కాలుస్తున్నాం. సిమ్లో పెట్టుకొని దోరగా చపాతీని అయితే కాల్చుకోవాలండి. అటు ఇటు 2 సైడ్స్ మనం సిమ్లో పెట్టుకొని కాల్చినట్టయితే అది చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఎంత రెడ్ కలర్లో ఉందో. మనకైతే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఏదో ఒకటి వాళ్ళకి ఇంట్రెస్ట్గా తినటానికి, డైరెక్ట్గా అట్లా పెడితే వాళ్ళు తినరు కాబట్టి ఏదో ఒక మిక్సింగ్ చేసి, మునగాకు అయితే అసలు తినరు, మరి దాంట్లో కలిపింది వాళ్ళకి తెలియదు కాబట్టి మనం హెల్తీగా ఉండటానికి మనం తల్లులు ఎంతో శ్రమ పడతాము. వాళ్ళకి ఏదో ఒక విధంగా పెట్టడానికి ప్రయత్నిస్తాము. ఇలా ఒకసారి ట్రై చేయండి. రెడ్ చపాతీ పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా ఉంటారు. కలర్స్ పేర్లు కూడా నేర్పించినట్లు ఉంటుంది వాళ్ళకి. బీట్రూట్, క్యారెట్ వేసి హెల్తీగా మునగాకు వేసి మనమైతే రోటీ బటర్తో కాల్చాం కాబట్టి మనకి చాలా హెల్తీగా ఉంటుంది. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే ఈ రెసిపీని తినొచ్చండి. హెల్తీగా ఉండండి. దీంట్లో కాంబినేషను పప్పుతో తినొచ్చు, పెరుగుతో తినొచ్చు. అట్లా లెమన్ పిండుకొని తింటే చాలా టేస్ట్గా ఉందండి. ఇది నిజంగా నిజం, మీరు నమ్మాలి. ఒకసారి ట్రై చేస్తే కానీ మీకు తెలియదు. పప్పులో అట్లా కొంచెం నిమ్మ రసం పిండుకొని పెరుగు కలుపుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఏమన్నా టేస్టా చెప్పండి, వివరించలేనంత టేస్ట్ ఉంది. బీట్రూట్, క్యారెట్ మునగాకుతో కలిపిన చపాతీ మన పిల్లలకు పెడుతుంటే మనకు ఎంతో ఆనందంగా ఉంటుంది. ఎందుకు మన పిల్లలకి మన ఇంట్లోనే మన చేతులతో చేసింది ఆరోగ్యాన్ని మనం ఇస్తున్నామని మనకు చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. లెమన్ పిండి ఇమ్యూనిటీ పవర్ కోసం పుల్ల పుల్లగా కొంచెం కారం కారంగా పెరుగుతో పప్పుతో తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీకు కామెంట్ చేయండి. బీట్రూట్ చాలా బలహీనంగా ఉన్న వాళ్ళని కూడా, క్యారెట్ కూడా బలహీనంగా ఉన్న వాళ్ళని 100% హెల్తీగా ఉంచడానికి ఉపయోగపడుతుందండి. చపాతీలు ఒక్కటి కూడా మిగలకుండా తినేసాం. మూడు మీకు లేదుగా, అయిపోయినాయి. మీరు కూడా ప్రిపేర్ చేసుకొని తినండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you for watching.